నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీరు నోటిఫికేషన్ మిస్ కాకుండా చూడాలంటే రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక న్యూస్ యాప్ లింక్ ఇచ్చాను. యాప్ జస్ట్ ఫోర్ ఎంబీ మాత్రమే ఉంటుంది. ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీకు ఫిఫ్టీ రూపీస్ రావడంతో పాటు మంత్లీ మనం ఫైవ్ థౌసండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి.
Hi guys, Mahesh here. Friends, Andhra Pradesh మరియు తెలంగాణలో ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వీరందరికీ కూడా చాలా మంచి అవకాశం అనేది రావడం జరిగింది. చాలా గుడ్ న్యూస్ అనేది కొద్దిసేపటి క్రితమే మనకు ఎన్సిటి గైడ్ లైన్స్ రూపంలో రావడం జరిగింది. అదేంటంటే ఫ్రెండ్స్, మనకు డిఎస్సిలో ఎస్జిటికి సంబంధించి పోస్టులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఈ యొక్క ఎస్జిటికి సంబంధించి డిఎడ్ వారికి మాత్రమే మనకు అర్హత అయితే ఉంటుందన్నమాట. సో డిఎడ్ క్వాలిఫికేషన్తో ఉంటే మీరు ఎస్జిటి పోస్ట్కి ఎలిజిబులే కదా. సో ఇప్పుడు ఏంటంటే బిఎడ్ చేసిన వాళ్ళకి కూడా ఈ యొక్క ఎస్జిటి పోస్ట్కి అవకాశం ఇస్తూ న్యూ ఎన్సిటి రూల్స్ అనేవి మనకు కొద్దిసేపటి క్రితమే రావడం జరిగింది. అంటే ఒకవేళ కనుక మీరు డిగ్రీ యాభై శాతం మార్కులతో క్వాలిఫై అయ్యండి, అంతేకాని బిఎడ్ కూడా చేసిన వారు అయ్యుంటే ఖచ్చితంగా మీరు స్కూల్ అసిస్టెంట్ పోస్టుకే కాదు ఈ యొక్క ఎస్జిటి పోస్ట్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది కొత్తగా మనకు న్యూ రూల్స్ వచ్చాయి. కేవలం మనకు ఇది రాష్ట్ర ప్రభుత్వం వారు కొత్తగా తీసుకొచ్చింది కాదు, మనకు ఎన్సిటి ద్వారా వచ్చింది తప్ప. సో ఓకేనా. సో అందువల్ల మనకు ప్రభుత్వం మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే మీరు తప్పట్లేరు. సో మనకు ఎన్సిటి న్యూ నిబంధన ప్రకారంగా ఏంటంటే సో మనకు ఇప్పుడే కొద్దిసేపటికి ముందు ఈ యొక్క అప్డేట్స్ అనేవి రావడం జరిగింది. సో ఇక మీదట మనకు ఈ యొక్క డిఎస్సిలో ఎస్జిటి పోస్టులకు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు కూడా అర్హులే అని చెప్పి మనకు ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. కొన్ని షరతులు అయితే ఉన్నాయి. సో మీరు ఏం చేయాలంటే ఈ యొక్క పోస్టుకి ఎలా అర్హత ఇచ్చారంటే మీరు డైరెక్ట్గా మనకు ఈ టెట్ కనుక క్వాలిఫై అయినట్లయితే డిఎస్సి కొట్టి మనకు ఎస్జిటి పోస్ట్కి ఎలిజిబిలిటీ అనేది సాధించవచ్చు అనమాట. అయితే ఏంటంటే మనకు రెండు సార్లు టెట్ అనేది కండక్ట్ చేశారు. ఈ టెట్లో మనకు ఈ యొక్క ఎస్జిటికి కేవలం పేపర్ వన్కి డిఎడ్ చేసిన వారు మాత్రమే అర్హులైతే ఇవ్వడం జరిగింది. మరి ఏంటి ఈ యొక్క రెండు వేల పద్దెనిమిది ఏపీ డిఎస్సిలో వీరికి ఎలా అవకాశం ఇస్తారు, మరలా ఇంకోసారి టెట్ నిర్వహిస్తారా లేదంటే టెట్ కమ్ టీఆర్టీ నిర్వహిస్తారా అనేది ఒక అంతు చిక్కని ప్రశ్నగా ఉంది. సో దీనికి సంబంధించి ఇప్పుడు విద్యాశాఖ అయితే చర్చలు అయితే మొదలవుతున్నాయి. సో ఏ విధంగా వీరైతే వీరికి అవకాశం ఎలా ఇవ్వాలని చెప్పి ఆలోచిస్తున్నారన్నమాట. ఫ్రెండ్స్, ఏపీ డిఎస్సిలో మీరు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి సో ఎస్జిటి పోస్ట్ రాయాలంటే ఖచ్చితంగా యాభై శాతం మార్కులతో బీఈడి కంప్లీట్ అయి ఉండాలి. సో మీకు ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకి అండ్ ఎస్జిటి పోస్టులకి అవకాశం ఇచ్చేస్తానని చెప్పాను కదా. సో ఇక్కడ ఏంటంటే మీరు ఎస్జిటి పోస్ట్ కొట్టేసుకున్న తర్వాత సో మీరు ఖచ్చితంగా మనకు డిఎడ్ సంబంధించి క్వాలిఫికేషన్ ఉండాలి కాబట్టి మీరు ఈ యొక్క ఎస్జిటి పోస్ట్ క్వాలిఫై అయిన టూ ఇయర్స్ లోపు so six months bridge course అనేది కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఓకేనా. సో ఇప్పుడు మీకైతే అవకాశం ఇచ్చినప్పటికీ డిఎడ్ కోర్స్ అనేది మీరు చేయలేరు కాబట్టి మీరు ఎస్జిటి పోస్ట్ కనుక కొట్టుకున్నట్లయితే మీరు పోస్ట్ కొట్టుకున్న రెండు సంవత్సరాల లోపు సిక్స్ మంత్స్ బ్రిడ్జ్ కోర్స్ అనేది కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీకు అయితే అవకాశం అయితే ఇచ్చారు. ఈ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు మాత్రం అద్దరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఎవరైనా సరే ఈ యొక్క డిఎస్సి మీద ఫోకస్ ఉన్నవారు ఖచ్చితంగా మీరు బాగా మరింత బాగా ప్రిపరేషన్ అయితే అవ్వండి, తప్పకుండా మంచి స్కోర్ అనేది సాధించండి. సో తప్పకుండా మీకు మంచి బాగుంటుంది లైఫ్ అనేది. సో స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులందరూ కూడా వీటి మీద బాగా ఫోకస్ అనేది చేయండి. మీ యొక్క స్కూల్ అసిస్టెంట్ పోస్టులకే కాకుండా డిఎస్సిలో ఎస్జిటి పోస్టులు కూడా ఇప్పుడు మీకు మంచి అవకాశం అనేది ఇచ్చారు. ఖచ్చితంగా ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సపోర్ట్ చేయండి. Thank you guys, thanks for watching this video. Please share.